ఆల్తీ పాయింట్ ప్రకారంగా పాయింట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అక్క అనేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ అయితే చేసింది. సో వారి కోసం అయితే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ పాయింట్ ఉంది కదా, ఆల్తీ ఇచ్చినటువంటి పాయింట్. ఈ పాయింట్ లో ఫస్ట్ నడుము దగ్గర ఒకటి ఉంటుంది, నడుము ముక్క అనేది వదిలేసేయండి, నడుము బిల్ట్ అంటారనమాట మా సైడు. సో దాన్ని వదిలేసి ఓన్లీ కాళ్ళ మటుకు ఒకసారి చూసుకోండి. ఇది క్లాత్ అనేది 4 మడతలు అయితే వేసేసుకున్నాను, పైన ఎక్కువ తక్కువ ఉంటే వాటిని కూడా తీసేసాను అనమాట. ఇప్పుడు పాయింట్ ఉంది కదా, మన కాళ్ళకి ఇచ్చినటువంటి పాయింట్ సేమ్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా ఈ క్లాత్ మీద మడత అనేది వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా సాఫీగా అయితే పెట్టేసుకోండి. ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటిది, ఆల్రెడీ వాడినటువంటి పాయింట్ కాబట్టి సో జాగ్రత్త చూసుకొని ఈ ఫోల్డింగ్ అనేది సమానంగా మన ఫోల్డింగ్ సమానంగా ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా చెక్ చేసుకొని దీనికి ఇప్పుడు ఎక్కడెక్కడ పెంచాలి అనేది మీకు చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి పైన ఒక అర్ధ ఇంచు కంటే కింద మార్కింగ్ అనేది చేసుకోండి. అంటే మనకి ఇక్కడ పాయింట్ ఉంది కదా, సో పైన ఒక అర్ధ ఇంచు వదిలేసి తర్వాత ఆల్తీ డ్రెస్ పాయింట్ అనేది పెట్టుకోండి, ఓకేనా. అలాగే పాయింట్ మొత్తం ఇలా ఉంది కదా, సో ఇక్కడ మనకు ఆల్తీ పాయింట్ ఎలా ఉంటే అలానే కావాలన్నప్పుడు సో ఆల్తీ పాయింట్ ఎలా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నాకు వీళ్ళు ఆల్తీ పాయింట్ ప్రకారంగా మార్కింగ్ అనేది చేయమన్నారు, అంటే కుట్టమన్నారు కాబట్టి సో నేను ఆల్తీ పాయింట్ ప్రకారంగా మార్కింగ్ అనేది చేసాను అనమాట. సో ఇప్పుడు దీని ప్రకారంగా మార్కింగ్ అనేది చేశాను. లూజ్ ఎంత అనేది ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి పాయింట్ ఇప్పుడు మొత్తం ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా చూసుకొని దీనికి కింద వచ్చేసి ఒక 2 ఇంచులు మనకి ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, అందుకోసం వచ్చేసి ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. కాలు దగ్గర ఫోల్డింగ్ అనేది చేస్తాం అనమాట, బాగా మందంగా రావటం కోసం. అందుకోసం ఒక 2 ఇంచులు మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇదే మార్కింగ్ ఇక్కడ కూడా కొలుచు చూసుకొని సమానంగా ఉండేలాగా ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ స్ట్రైట్ అయితే మార్కింగ్ అనేది చేసుకొని అలాగే మనకి ఇక్కడ ఒక 2 ఇంచులు అనేవి ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోండి. మనకు ఫ్యూచర్ లా అయితే కుట్లిప్పుకోవటం కోసం కూడా ఉంటుందన్నమాట, ఓకేనా. లేదంటే టైట్ అయినా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇక్కడ సాల్వ్ అనేది చేసుకోవచ్చు. అందుకోసం ఒక 2 ఇంచులు కంపల్సరీ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, నడుము ఇక్కడ ఆల్తీ పాయింట్ ఉంది కదా, ఆల్తీ పాయింట్ దగ్గర కిస్తా ఎలా తీసుకోవాలి అంటే పైన నడుము బిల్ట్ అనేది వదిలేసి అక్కడ కానుంచి ఎంతైతే ఉంది పైన ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి, ఇక్కడ దాకా ఉందన్నమాట. దీనికి ఒక అర్ధ ఇంచు అనేది కలిపి నేను ఇక్కడ కిందికి అయితే మార్కింగ్ అనేది చేశాను, మన కుట్లలో పోతుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేశాను. చెప్పాను కదా, 2 ఇంచులు అనేది కంపల్సరీగా మన కాల్తీ పాయింట్ ప్రకారం మార్కింగ్ చేసిన తర్వాత ఒక 2 ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగే కాలు లూజ్ కూడా, ఇక్కడ కాలు లూజ్ ఎంతైతే ఉందో ఆల్తీ పాయింట్ కు దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకొని దానికి ఒక 2 ఇంచులు కూడా ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, నేను ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఈ విధంగా తీసుకోవాలన్నమాట. మనం ఫోల్డింగ్ చేసినటువంటి ఇక్కడ క్లాత్ చివరన మనము కిస్తా అనేది మార్కింగ్ చేసాం చూడండి, అక్కడ వరకు ఇట్లా క్రాస్ అయితే కటింగ్ అనేది మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో మీకు డౌట్ క్లియర్ చేస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే ఇంకొకసారి కామెంట్ అయితే చేయండి. మరొకసారి అయినా కానీ ఎన్నిసార్లు అయినా కానీ మీకోసం వీడియోస్ అయితే చేస్తాను. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అనేది చేశాను. ఇక్కడ సైడ్లకు వచ్చేసి ఎక్కువ తక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకోసం ఇక్కడ కూడా కటింగ్ అనేది చేసేసాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు కటింగ్ ఇట్లా తీయక ముందుకే ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. మనము నడుము దగ్గర కుచ్చు పెట్టాలి కదా, సో అక్కడ కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి ఇక్కడ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఓకేనా? కుట్టేటప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర ఒక బిల్ట్ కోసం మనం ఫస్ట్ ఆల్తి పాయింట్ లోంచి నడుము దగ్గర బిల్ట్ అనేది వదిలేసాం కదా. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ మనకు క్లాత్ అనేది ఉంటుంది మన కాలు కట్ చేసిన తర్వాత. సో ఇక్కడ క్లాత్ మిగిలిన సైడ్ మనకు ఇప్పుడు ఆల్తీ పాయింట్ ప్రకారంగా మనం ఇక్కడ నడుము బిల్ట్ కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది కూడా 4 మడతల మీదనే పెట్టుకోవాలి. పాయింట్ కానీ ఖచ్చితంగా టాప్లు కానీ 4 మడతల మీదనే పెట్టుకోవాలన్నమాట టాప్లు. ఓకేనా? ఈ విధంగా ఇట్లా ఎక్కువ తక్కువ ఉండే వాటిని తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ పాయింట్ కు నడుము బిల్ట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మన కాలు కాదని పైన ఉంటుంది చూడండి, దీన్ని కొలుచుకోవాలన్నమాట. ఫస్ట్ నడుము లూజ్ అని చూసుకున్నాము. సో ఈ నడుము లూజ్ వచ్చేసి మనం కుచ్చు పెట్టుకుంటూ వచ్చింటాం కదా, కాలు జాయింటింగ్ చేసిన దగ్గర అక్కడ కొలుచుకోవాలన్నమాట. సో అక్కడ నుంచి నేను కొలుచుకుంటే నాకు ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఒక కుట్రలోకి ఒక 1 ఇంచెస్ మీద ఎగస్ట్ మార్కింగ్ అనేది చేసేసాను అనమాట ఇక్కడ దాకా. అలాగే ఇక్కడ మనకు పాయింట్ పొడవు కూడా అంటే ఈ నడుము బిల్టు కూడా ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. నాకు ఇక్కడ నడుము లూజు ఎంత ఉందో కూడా ఒకసారి చెక్ చేశాను అనమాట. సో ఈ మనిషికి కరెక్ట్ గా సరిపోతుందా లేదని ఒక అవగాహన కోసం చెక్ చేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు పైన వచ్చేసి ఒక 2 ఇంచుల మీద వదిలేసేయండి. ఎందుకంటే మనం అక్కడ బొంది అనేది పెడతాం, నాడ ఎక్కించుకోవాలి కదా పాయింట్ కు, అందుకోసం వచ్చేసి ఒక 2 ఇంచుల మీద ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసేయండి. సో అక్కడ కానుంచి మనకు పాయింట్ ఉంటుంది కదా, పాయింట్ నడుము బిల్ట్ అనేది అక్కడ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకొని మొత్తం ఎంత ఉందో ఒకసారి చూసుకొని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఈ వరకు ఇక్కడ కూడా ఒకసారి కొలిచి చూసుకోవాలన్నమాట. ఈ విధంగా కొలిచి చూసుకుంటే మనకి ఇక్కడ నడుము బిల్ట్ అనేది కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఓకేనా? అంటే స్ట్రైట్ గా ఎక్కువ తక్కువ అనేది రాకుండా సమానంగా వచ్చేస్తాయి. సో ఇక్కడ ఉన్న వాటిని ఇప్పుడు సమానంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్ గా మనకు పాయింట్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. సోది లేకుండా స్పీడ్ స్పీడ్ గా చెప్పాను. వీడియో నచ్చితే లైక్.